పార్వతి అక్షయ్ని తీసుకొని అవని వాళ్ళ ఇంటికి చాలా కోపంగా వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి మీరు చేస్తుంది తప్పు అని చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం నేను ఏం చేస్తున్నానో నాకు బాగా తెలుసు, మీరు ఎవరు నాకు ఏమీ చెప్పనవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నాన్న మీరు మీ కోడల కోసమే ఆలోచిస్తున్నారే తప్ప నీ కొడుకు కోసం నువ్వు ఒక్క క్షణమైనా ఆలోచించవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఇక నుండి నేను ఆ ఆఫీసుకు వెళ్ళను, అలాగే అక్కడ పని కూడా చేయను, నాది ఆ కంపెనీయే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అవని వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవును నేను చెప్తుంది నిజమే, ఇక నుండి నేను ఆ ఆఫీస్కి వెళ్ళను, మొత్తం మీ కోడలనే చూసుకోమనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నేను ఆవిడ దగ్గర ఏదో బానిసలాగా పనిచేస్తున్నట్లుగా ఉందే తప్ప నేను అక్కడ వర్క్గా చేస్తున్నట్లుగా లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి కూడా అవును నా కొడుకుని అవని దగ్గర బానిసలా చేయడానికే అవనిని అక్కడ పెట్టారా ఏంటా, అవ నా కొడుకుని ఎప్పుడు నేను అలా కానివ్వను, నా కొడుకు ఎప్పటికీ అలా చెయ్యడు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం నా కొ నా కొడుకు లేని అధికారాలన్నీ నీ కోడలికి ఇస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను చెప్పండి, నేను ఏదో ఒకటి చేసే తీరతాను, నేను ఈ విషయాన్ని ఊరికనే వదిలిపెట్టను అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం నాకు కావాల్సింది ఇదే కదా, ఇప్పుడు కథ మొదలవుతుంది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది.